ఎంత ప్రెసిడెంట్ కొడుకైతే మాత్రం సత్యమూర్తి గారి మిల్లులో జొరబడి పని వాళ్ళని పట్టు కొడతాడా? కోతకొచ్చిన పొలాల్ని నాశనం చేస్తాడా? ఇలాంటి పొగరబోతుని క్షమించకూడదు. దీనికి బాధ్యత వహిస్తూ ప్రెసిడెంట్ గారు రాజీనామా చేయాలి. వీడికి వంద కొరడా దెబ్బలు కొట్టాలి.
ఒక ఆడపిల్ల మీద అఘాయిత్యం చేసిన వాడిని తప్పు పట్టకుండా ఈయన్ని శిక్షించమంటారేమిటండి?
కేసు పంచాయతీకి వచ్చింది గనక ముద్దు కృష్ణ చేసిన తప్పుకి శిక్ష పడాల్సిందే.
అమ్మాయి గారు ఇక్కడ లేరమ్మా. ఇంట్లో వాళ్ళని ఎంత అడిగినా ఏమీ సమాధానం చెప్పడం లేదమ్మా.
ఎక్కడున్నా సరే నే వదలను. బండెక్కండి.
ఏంటి వంద కొరడా దెబ్బలా? రెండు వందలు కొట్టండి, వీడిని చంపి పాత్ర.
అదో ఏంద్రో అద్దె పౌరుషం పొడుచుకొచ్చింది. అది ఎవరు? దానికి నీకు సంబంధం ఏంటి? తోడబుట్టిన చెల్లెలా, తాళికట్టిన పిల్లవా?
సత్యమూర్తి, పెళ్ళాము చెల్లెలు కానంత మాత్రాన ఎవడైనా ఏ ఆడదాని చేయైనా పట్టుకోవచ్చా? నీ కొడుకు చేసిన ఎదవ పనికి వెనకేసుకురావడానికి సిగ్గనిపించడం లేదు?
ఎవరికైనా సిగ్గులేంది, ఎవరితో అడ్రస్ లేని దాన్ని తీసుకొచ్చి అబ్బా కొడుకులు ఉమ్మడిగా ఉంచుకున్నారే, అంతకంటే సిగ్గుమాలి పడి మేమేం చేయలేదులే.
రే రే సత్యమూర్తిని చంపేస్తాను రా. రే, ఒకప్పుడు నీ ఉప్పు తిన్న పాపానికి నిన్ను వదిలేస్తున్నాను రా. లేకపోతే పెళ్లికి కావాల్సిన ఒక ఆడపిల్ల మీద ఇలా అపరం చేస్తావు నువ్వు. ఈ దండ అమ్మాయి మెళ్ళ వేయి, నువ్వు కూడా వేయమ్మా.
మా అమ్మ.
మీ బిడ్డ పరువు కాపాడడానికే మీతో చెప్పకుండా దండలు మార్పించాను. రండి, వాళ్ళిద్దరిని ఆశీర్వదించండి.
అమ్మా.
ఎవరికమ్మా? ఇక నా కూతురు ఎలా అవుతావు? ఈయన గారి కోడలేగా. వస్తానండి.
మాంగళ్యం తంతునానేన మమ జీవనహేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ
త్వరగా రెడీ చేయండి, తెల్లార్జాముకి ఇంకా పది గంటలే ఉంది. ఇంకా చాలా రాత్రులున్నాయి, మరీ అంత స్పీడ్ వద్దు.
ఒరే, నువ్వెన్నైనా చెప్పరా, నీకు మగపిల్లడే పుట్టాలరా.
కాదు నాన్న, మనవరాలే పుట్టాలి.
అది కాదురా, మన వంశానికి వారసుడు కావాలి కదా.
నీ మంచి చెడ్డలు చూసుకోవడానికి ఒక ఆడపిల్లే పుట్టాలి.
ఏ అక్కర్లేదు, మగాడు చాలు, మగాడే పుట్టాలి. రామారా, సరైన సమయానికి వచ్చావు. నేనేమో మగపిల్లడే కావాలన్నాను, ఈడేమో ఆడపిల్ల కావాలన్నాడు. నీకెవరు కావాలో ఖచ్చితంగా చెప్పమ్మా.
ముందు శోభనం జరిగితే కదా.
శోభనమే కాకుండా పిల్ల ఏంట్రా నాయన? రారా పోదాం రా రా.
నాన్న, కూర్చో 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 కూర్చో. ఇవన్నీ ఎందుకు పెట్టారు?
తినడానికి ముందు ఈ పాలు తాగాలి, తర్వాత కాసేపు మాట్లాడుకోవాలి. ఈ పండు తినాలి, కాసేపు మాట్లాడుకోవాలి. ఈ స్వీట్లు తినాలి, కాసేపు మాట్లాడుకోవాలి.
ఇదిగో ఈ ముగ్గంతా మన దగ్గర కుదరదు. ముందు పూర్తిగా తినాలి, తర్వాత మాట్లాడుకోవాలి. లేదా ముందు మాట్లాడుకోవాలి, ఓపికంటే తర్వాత తినాలి.
సరే అయితే ముందు ఏం చేద్దాం?
ఏం చేద్దాం? మాట్లాడుకుందాం.
ఏంటి ఈడెప్పుడు వచ్చినా పక్కన పడుకున్నాడు? రే రే లేరా లే.
ఏంటి
బ్రష్? ఇక నుంచి పళ్ళు తోకోవాల్సింది దీంతోనే, పుల్లలతో కాదు.
ఏంటి ఇంత నొరగొస్తుంది?
పేస్ట్కి నురగరాక పెరుగుస్తుందా? అయ్యో నా బొట్టు. వద్దు, నేనే తీసుకుంటాను. కిచెన్ లోకి పింగాణి సామాన్లు కూడా కావాలి.
మా నాన్నని అడుగు.
ఆ బెడ్రూమ్ లోకి పౌడరు, హెయిర్ ఆయిల్ కావాలి.
నాన్నని అడుగు.
ఇవన్నీ మీ నాన్నని అడుగుతారా? ఇప్పుడే మనకి పిల్లలొద్దు. అర్జెంటుగా కోహినూర్ కోహినూర్ ప్యాకెట్ పట్టండి. అదేనండి, నిరోధండి. వెళ్ళండి.
ఏంట్రా నేను తీసుకొస్తాను.
సామాన్లు కావాలని రాసింది నాన్న.
అలాగే
సరే, దీంట్లో రాయలేదు. అర్జెంటుగా ఓ పొట్లం కోహినూరు కావాలట.
రే ఏంటి కోహినూరా? రే తమ్మయ్య, కోడలికి అర్జెంటుగా కోహినూరు పొట్లం కావాలంట.
అనయ్య
పట్రా.
అలాగే.
అమ్మయ్యా.
ఎన్ని కిలోల ప్యాకెట్ అర్జెంటుగా కావాలన్నాడే? గోపి, బజార్కి వెళ్ళి కోహినూరు పొట్లాలంట, అర్జెంటుగా పట్టరా.
అయ్యారు ఏంటండి అదే?
నాకు మాత్రం ఏం తెలుసురా, పడుంటది ఓ పది కిలోలట్రా.
ఎన్ని కిలోలండి? అలాగేనండి.
ప్రియమా, ఇగో అమ్మా, నువ్వు చెప్పిన పింగాణి సామాన్లు అన్నీ తెచ్చేసాను.
మావయ్య
ప్రియమ్మా, ఇదిగో నువ్వు అడిగిన కోహినూరు.
షాపులో ఉన్నవన్నీ తీసుకొచ్చాను అమ్మగారు.
పక్కూరికి వెళ్ళి తీసుకొచ్చాను అమ్మగారు.
వాళ్ళతో కలిసి నువ్వు కూడా భోంచేయమ్మా. వద్దత్తయ్య, ఆయన భోంచేసిన తర్వాత ఆ పళ్ళంలోనే తింటాను.
ప్రియా, అన్నం పెట్టు.
పెళ్ళైన తర్వాత కూడా తండ్రి కొడుకు ఒకే పళ్ళంలో తినడం ఏమిటి?
ఇటు పిన్ని.
పద్ధతి మార్చుకోండి.
అన్నం పెట్టినా?
అక్కర్లేదు, మేమే పెట్టుకుంటాం. అరే కొరబోయింది, ఇదిగో మంచిలు తాగు తాగు.
ఇది అన్నం కాదురా, అమృతం.
మొత్తం తినేశారా?
ఆ మొత్తం తినేసాం.
బాగుందమ్మా, చాలా బాగుంది.
ఇంకా అమ్మాయి తినలేదండి.
ఇంకా తినలేదా? పొరపాటైపోయిందమ్మా, బాగుంది కదా అని మొత్తం తినేసాం. వెనక నువ్వు ఉన్నావనే సంగతే మర్చిపోయాం.
మీరు మర్చిపోయినా పర్వాలేదు మావయ్య, కానీ పెళ్ళైన విషయం ఆయన మర్చిపోకుండా ఉంటే చాలు.